ఆయన ఉన్నట్టుగా చూస్తే ఈ భూమి నిలవదు. అసలు ఆయన దగ్గర ఉన్న, ఆయన కాళ్ళ దగ్గర, ఆయన సింహాసనం దగ్గర, ఆ సింహాసనం కాళ్ళ మధ్య ఉన్న కరుగుచున్న ఆ సల్ఫర్ ఉంది చూసారా? ఆ సల్ఫర్ని తోడి 24 పెద్దల్లో ఎవరో, సారీ, ఆ 4 జీవుల్లో ఒక జీవి ఎవరో ఏం చేశారంటే తోడి సొదొమ మీద ఎత్తేనే కాలిపోయి బూడిదైపోయి ఈ రోజుకి డెడ్ సీ. పరలోకములో కొంచెం అట్ట గిన్నెతో తీసేశారు సొదొమ మీద గంధకాలు. ఇత్తడి కరుగుతున్నట్లుందని యెహెజ్కేలు చూసిన దర్శనంలో ఏమిటది? గంధకం. అది గంధకం. యెహెజ్కేలు కానీ యోహాను కానీ చూసినటువంటి దర్శనములో ఆ చక్రముల్లో ఉన్న అగ్ని ఏమిటి? గంధకం. అగ్ని గంధకం. They are not simple coal fire. బొగ్గులు కాదు, ఒక రాయి లాంటి నిప్పులు కాదు, అవి గంధకం. గంధకం. ఆ గంధకాన్ని కుమ్మరించాడు, సల్ఫర్ కుమ్మరిస్తే మొత్తం సొదొమపట్నం కాలి బూడిదైపోయి డెడ్ సీ అయిపోయింది. ఇప్పటికి మృత సముద్రం అయిపోయి ఎంతో లోపలికి భూమి పొరలు పొరలు కాలిపోయినాయి కిందకి. కొన్ని పొరలు, భూమికి పొరలు ఉంటాయి, ఆ పొరలన్నీ కాలిపోయినాయి కిందకి. అందుకే ఇప్పటికీ అసలు ఎట్టి పరిస్థితుల్లో ఒక మొక్క కానీ ఒక పొలంలో ఒక అక్కడ ఏ పంట పండదో. కానీ ఏ శరీరాన్ని ఏ గంధకంతో కాల్చేశాడో, బూడిచ్చేశాడో, ఇప్పుడు ఆ గంధకం మట్టిలో కలిసిపోయి ఉంది. ఆ మట్టిని తీసుకొని ఎవడన్నా ఒంటికి రాసుకుంటే ఈ ఒళ్ళు బాగా అయిద్ది. అది కాల్చేయగలదో బాగు చేయగలదో. అందుకే అది పరలోకపు అగ్ని. అది కాల్చేస్తుంది, అది బాగు కూడా చేసేస్తుంది. మీకు సంగతి తెలుసా, ఇస్రాయిల్ దేశానికి 70% ఆఫ్ రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? 70% of revenue is coming from Dead Sea. Did you know that? For Israel 70% of revenue, 70% ఆర్థిక వనరులు, ఆర్థిక ఉత్పత్తి ఎక్కడి నుంచి వస్తుందంటే డెడ్ సీ నుంచి వస్తుంది. Dead Sea products, Dead Sea products సల్ఫర్ని తీస్తారు, లారీలు లారీలు పంపిస్తారు. అసలు ఎంత ఏంటంటే ఇసుక తోడినట్టు, కృష్ణానదిలో ఇసుక తోడినట్టు తోడుతున్నారండి. డెడ్ సీ సబ్బులు, చిన్న మట్టి సబ్బులు, mud soaps, MUD mud, mud soaps అమ్ముతారు ఇజ్రాయెల్ దేశం వెళ్తే. ఆ మడ్ సోప్స్ కొనుక్కొని వస్తారు. మట్టి మట్టి అక్కడ మట్టే సబ్బు. ఆ సబ్బు రాసుకుంటే గజ్జి తామర దురదన్నీ పోతాయి, నీ శరీరం కొన్ని ఇన్ఫెక్షన్లు అన్నీ పోతాయి. అది కాల్చేయగలదో బాగు చేయగలదో. అందుకే అది పరలోకపు అగ్ని.